Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను జైలుకు పంపించింది. 6 వారాల్లో బెయిల్ మీద బయటకు తీసుకురావడం జరిగింది. ఎలా జరిగింది? తప్పుడు కేసు పెట్టారు కాబట్టి, సరైన సాక్ష్యాధారాలు లేకుండా మేము ఏది చేసినా చెల్లుతుంది అనే ధైర్యంతో దాటి చట్టాన్ని చేతిలో తీసుకొని చేసిన దానివల్ల జరిగిన పరిణామం అది. ఆ కేసులో మన ఎంఆర్ఓ గారు, ఎస్ఐ గారు, ఇతర పోలీస్ అధికారులు, బయట వ్యక్తులు వీళ్ళందరి మీద కేసు వేయటం జరిగింది. నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నా, అసలు పాత నానుడి ఒకటి ఉంది, justice can be delayed but cannot be denied. సాగదీయొచ్చు, ఏ రోజుకైనా శిక్ష అనుభవించాల్సిందే. అది వారమా, నెల, ఒక సంవత్సరమా కాదు. తప్పించుకున్నాము అనుకుంటే ఫైనల్గా మా జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు, రేపు జమిలీ ఎలక్షన్స్ 2 సంవత్సరాలు రాబోతుంది, వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. ఆ రోజు తప్పకుండా ఈ కేసులన్నీ బయటకు తీస్తాం, శిక్ష అనుభవించాల్సిందే. పేర్లు నమోదైనవి, ఎందుకంటే సాక్ష్యాలు వాళ్ళ సంతకాల ద్వారా ఉన్నాయి. కోర్టు తీర్పు చెప్తుంది. డక్కిలి సర్పంచ్ నన్ను అవమానించారు, నా సంతకం లేకుండా మీటింగ్ జరుపుతున్నారు, నా పర్మిషన్ లేకుండా వర్క్స్ ఇష్యూ చేస్తున్నారు, అయిన తర్వాత సంతకం పెట్టమని ఒత్తిడి చేస్తున్నారు. దీన్ని మీ దృష్టికి తీసుకువస్తున్నానని కలెక్టర్కి కంప్లైంట్ చేస్తే, ఒక ఎస్టీ మహిళ అయి ఉండి సర్పంచ్గా ఉన్న ఆమె, ఆమె పరిధిలో ఆమె అధికారులకు లోబడి దాన్ని సరిచేయమంటే కలెక్టర్ గారు ఆదేశించారు. అధికారి ఏం చేస్తాడు? ఆమె క్వశ్చన్ చేయటం మొదలు పెడతాడు, ఆమె తప్పు చేసినట్టు రిపోర్ట్ ఇస్తాడు. ప్రజా సంఘాలు రంగంలోకి దిగిన మేము మరొకసారి అసలు విషయం కలెక్టర్ గారికి చెప్పి.
మొన్నటికి మొన్న రూరల్ ఎండిఓ గారు ఒక ఎంపీటీసీకి నోటీస్ ఇచ్చి, నోటీస్ ఇచ్చినంత వరకే అతనికి ఉన్న అధికారం. దానికి ఇచ్చిన జవాబు తీసుకోవాలి, కౌన్సిల్లో పెట్టాలి, కౌన్సిల్ తీర్మానం చేస్తుంది, దాన్ని పాస్ ఆన్ చేయాలి. కానీ ఏం చేశారు? ఎన్నుకోబడ్డ ఎంపీటీసీని అవమానించి మీటింగ్కి వచ్చినా అని బయటికి వెళ్ళమని చెప్పడం జరిగింది. ఏ కారణంతో? మా పై అధికారి ఆదేశాల మేరకు అని. దానికి సంబంధించిన వీడియో ఉంది, లిఖితపూర్వకం కూడా ఇవ్వటం జరిగింది. దీన్ని జడ్పీ చైర్మన్ దగ్గరికి కంప్లైంట్ చేశాం, కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళాం. జడ్పీ CEO గారు నేను అలాంటి సందేశం కానీ అలాంటి ఆదేశం కానీ ఇవ్వలేదు అని చెప్పడం జరిగింది. ఎంక్వైరీ పెట్టి నిజానిజాలన్నీ బయటకు వస్తాయి. CEO గారేమో స్పష్టంగా చెప్పారు, నేను ఆదేశాలు ఇవ్వలేదు అని. మరి ఎండిఓ గారు ఏ అధికారంతో చేశారు? అసలు బయటకు పంపించే అధికారమే లేదు. ఇది చాలా తీవ్రంగా పరిగణించి పెద్దల దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది. తప్పకుండా ఎంక్వైరీ చేసి తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వటం జరిగింది. పరిధి దాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులను కానీ టార్గెట్ చేస్తే ఊరుకునేది లేదని పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది. న్యాయపరంగానే పోరాడతాం, విషయాలు పై అధికారులు తెలియజేస్తాం, కోర్టుకు వెళతాం. ప్రతి ఒక్కరూ మూల్యం చెల్లించుకోక తప్పదు. మీడియా మిత్రుల ద్వారా మరొకసారి మీకు విన్నవించుకుంటుండా, రూలింగ్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ నాలుగు పనులు ఎక్కువ చేయాలనుకుంటే చేసుకోండి. కానీ అపోజిషన్లో ఉన్నాం కదా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ కార్యకర్తలను కానీ టార్గెట్ చేస్తే వదిలేది లేదు. వారికి అండగా ఎంత చిన్న విషయమైనా ఎంత పెద్ద విషయమైనా ఎంత పెద్ద వ్యక్తి ఇన్వాల్వ్ అయినా కూడా వారి ముందరుండి ఈ నియోజకవర్గం ఇన్ఛార్జిగా మా కార్యకర్తలకి అండగా ఉంటాను. అది కోర్టు ద్వారా కానీ పై ఆఫీసర్ల ద్వారా కానీ న్యాయం జరిగే వరకు పోరాడతానని మీ ద్వారా తెలియజేస్తాను.